ఇక డీటెయిల్స్ చూస్తే TV triple nine news కి స్వాగతం. డిండి లెఫ్ట్ ఇరిగేషన్ శివన్నగూడ గ్రామంలో Raghava connection construction India private limited లో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించారు project Raghava construction general manager Ponguleti Narasimha Reddy, Ponguleti Jayaswitha Reddy, Venkatakrishna Reddy, G Manohar Reddy, Paladi Balaraju, Manyam Koteswararao, irrigation నీటిపారుదల శాఖ కార్యనిర్వాహకులు B Ramulu Naik, D E E Kasim Surender Reddy, A E E Andalu మరియు పి రఘు. ఈ కార్యక్రమంలో రాఘవేందర్, విజయ్, ప్రాజెక్ట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా ఇటు చూడండి మేడం. రవి, ఇక్కడ చూడాలి.
ఫోటో కొట్టినావు.
అదే ఆఫీస్లో కూర్చున్న వాళ్ళకి బయట ప్రాబ్లం తెలియదు కదా, ఎలా చేయాలన్నా. ఆఫీస్లో ఉంటాడు ఆయన, నాకు తెలిసి ఆఫీస్ వర్కే ఉంటుంది. ఎక్కడ ఎక్కడ.